Hi friends, welcome to our channel Priyankarajashekar10. మా పిల్లలు ఊకే అమ్మ ఏమైనా చెయ్యి ఏమైనా చెయ్యి అంటారు. సరే అని చెప్పేసి పిల్లల కోసం మొన్న మా అమ్మల్ని పోయినప్పుడు పిల్లలు ఏం చేసారు, మా తాతయ్య మూందాలు పట్టుకొచ్చిండు. 5 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా మూందాలు, ఆ ప్యాకెట్స్ పట్టుకొస్తే మా పిల్లలు ఏం చేసిర్రు, బాగా మంచిగా తిన్నారు, నచ్చినాయి వాళ్ళకి. సరే అని చెప్పేసి ఇంట్లో చేద్దామని చెప్పేసి మూందాలు పప్పు ఉంటుంది కదా, పెసరపప్పు, ఇది చూడండి. నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక 1 కప్ నానబెట్టుకొని మంచిగా కడిగి మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని మార్నింగ్ ఇంకా చూడండి కనిపిస్తుంది ఈడ, ఇట్లా ఒక ఏంటి ఒక నాప్కిన్ పైన అయినా ఇక దేని మీద అయినా ఒక టవల్ పైన అయినా ఇట్లా మంచిగా ఎండే వరకు, ఆ పచ్చి అంతా పోయే వరకు ఇట్లా మంచిగా పెట్టుకోవాలి. నేను ఎప్పుడు మార్నింగ్ నైట్ మొత్తం నానబెట్టి ఇంకా మార్నింగ్ లేవగానే ఇట్లా టవల్ మీద ఇట్లా పోసిన మొత్తం పచ్చి మొత్తం పోయింది, మంచిగా ఎండినాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేస్తా. ఫ్రై చేసి కొంచెం ఉప్పు వేస్తే మంచిగా ఉంటాయి. రిచ్ ప్రోటీన్ కదా ఇది, అందుకే ఇంకా పిల్లలకి మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా బయట ఊకెందుకు అని చెప్పేసి నేనే చేద్దామని చెప్పేసి ఇంకా చేస్తున్నా. ఇంకా ఈరోజు ఇంకా అట్లనే సర్వపిండి కూడా చేద్దామని చెప్పేసి ఇంకా సర్వపిండికి పిండి పెట్టిన, ఇంకా కలిపి ఇంకా పెట్టుకున్నా. ఇంకా చూడండి తెలంగాణ స్పెషల్ సర్వపిండి. ఇంకా రెండు ఇది చేయాలి ఈరోజు. కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇందాకనే కలిపి పెట్టిన పిండిని, పిల్లలు వండుకున్నారు. టైం 2:30 అట్లా అవుతుంది. ఇంకా కొంచెం సినిమా మూవీ చూసిన, జీబ్రా మూవీ అంట, బాగుంది చూసిన. సగం చూసిన, సగం మళ్ళీ చూడాలి. ఇంకా ఇవి మంచిగా ఇప్పుడు చూడండి ఎట్లా ఎండినాయా, ఎండినాయి ఇవి. వీటిని ఇప్పుడు ఏం చేద్దాం, ఫ్రై చేద్దాం. ఓవెన్లో చేయాలా స్టవ్ మీద చేయాలా అని చూస్తున్నా. చూస్తా ఏం దేని మీద చేయాలో. ఇంకా అన్నీ ఒక గిన్నెలకి ఇంకో ఎండిపోయినాయి మంచిగా. ఇంకా ఇవన్నీ ఒక గిన్నెలో తీసేసుకుంటా, ఇంకా బౌల్లో తీసేసుకొని ఇంకా పెట్టేసుకుంటా. మంచిగా ఎండిపోయినాయి. మీ పిల్లలకు కూడా ట్రై చేయండి, ఇంక బయటికి తీసుకోకుండా బయటికి ఉండకుండా అన్నీ ఇంట్లోనే చేసి పెట్టండి పిల్లలకి. ఇంకా ఫ్రిడ్జ్ ఉన్నా మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఏదైనా చేసుకొని. నేను అన్నీ కొంచెం కొంచెం చేస్తాను, మళ్ళీ నాకు అక్కడ ఖరాబ్ అయిపోతాయి, ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి నేను కొంచెం కొంచెం చేస్తాను. చూడండి, ఒక కప్ పెట్టినా నేను నైట్, నాకు డబ్బా ఫుల్ అయిపోయింది. ఇంకో వేరే దాంట్లో పోదాం, ఇలా పోదాం.
మీకు ఇష్టమా మూంగ్ దాల్ అంటే? అయితే చిన్న చిన్న ప్యాకెట్స్ 5 రూపీస్ ప్యాకెట్స్ కొనుక్కుంటారా, లేదంటే పెద్ద ప్యాకెట్స్ కొనుక్కుంటారా, కేజీలు అట్లా కొనుక్కుంటారా? మా మమ్మీ వాళ్ళు ఇంటికాడ ఉన్నప్పుడేమో నేను ఎప్పుడు కేజీ కేజీ ప్యాకెట్స్ తీసుకునేదాన్ని మూంగ్ దాల్స్. వీడికి వచ్చినాక కేజీ ప్యాకెట్స్ కాకుండా మామూలు పిల్లలు ఊగా వేస్ట్ చేస్తారు ఎక్కువ ప్యాకెట్స్ తీసుకుంటే, తీస్తారు చింపుతారు వాటిని. అందుకని చెప్పేసి ఎప్పుడైనా అమ్మమ్మ వాళ్ళకి వెళ్తే తాతయ్య తెస్తాడు, ఇంకా 5 రూపీస్ ప్యాకెట్స్ పెట్టుకొని వస్తాడు. చూడండి, నా వీడియోస్ని లాస్ట్ వరకు చూడండి, లైక్ షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. ఇంకా ముందు ముందు ఇంకా చిన్నపిల్లలకి సంబంధించిన ఏమన్నా డైలీ ఫుడ్ అయినా స్నాక్స్ అయినా, ఇంకా ఇప్పుడు ఇంకా న్యూ ఇయర్ ఇంకా క్రిస్మస్ వస్తుంది కాబట్టి ఇంకా వాటికి కూడా వాటి గురించి కూడా ఏమన్నా వీడియోస్ చేస్తా. అంటే కేక్ అయినా ఎగ్ పఫ్ అయినా ఇంకేమన్నా ఇంకా మీకు చెప్పండి. ఇంకా మీకు ఏం కావాలి న్యూ ఇయర్కి, ఎలాంటి రెసిపీస్ కావాలా, లేదంటే ఏమైనా ఐడియాస్ కావాలా డెకరేషన్ గురించి అయినా లేదా ఫుడ్ గురించి అయినా ఏమైనా ఐడియాస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తా. ఇంకా తెలియకపోయినా ఇంకా నేను ఏమైనా సర్చ్ చేసి అయినా చూసాను మీకోసం చెప్తా. చూడండి, నా వీడియోస్ని సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం ఎనర్జీ అంటే కొంచెం ఇంకా చేయాలి అని ఉంటుంది నాకు కూడా. ఇంకో చూడండి, 2 డబ్బాలు అయినాయి, 2 గిన్నెలు అయినాయి. పదండి ఫ్రై. ఇంకా నిన్న ఆయిల్ తీసిన చూడండి, కింద కవర్ పెట్టుకుంటాం, మొత్తం ఆయిల్ ఇట్లా బంక బంక అవుతుంది అని చెప్పి నేను ఎప్పుడైనా. ఇంకా చూడండి, ఆయిల్ పోసిన కొంచెం ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక, బాగా హీట్ ఎక్కద్దు, మామూలుగా కొంచెం వేడైనాక మనకి జల్లి గంటలు ఉంటాయి కదా. ఇంకో చూడండి, ఇలాంటి జల్లిగా జ్యూస్ స్టెయినర్ ఉన్నా ఓకే, ఇలాంటి ఇది మన ఉంటాయి కదా జల్లిగంట, దీన్ని ఇంకేమంటారు నాకు తెలియదు కానీ నేను అంటే జల్లిగంట అంట. ఈ జల్లిగంట ఇవి రెండిట్లో ఏది ఉన్నా ఓకే. రెండు పక్కన పెట్టుకుందాం. అప్పటివరకు ఇంకో ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కదా, అందుకే అని చెప్పేసి ఇంకో టిష్యూ పేపర్ తీసిన. అరే టిష్యూ పేపర్స్ వేసుకుంటే ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. అందుకే ఇది ఎప్పుడు మొన్న అప్పుడు ఆ మధ్యాహ్నం మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోయినా కదా, హైదరాబాద్ పోయినప్పుడు తెచ్చుకున్నాను. Buy one get one free అట ఇది. ఎంత పడ్డది నాకు? 100 రూపీస్ పడ్డది. మనం ఫ్రైలు ఎక్కువ చేస్తాం కదా, అందుకే అని చెప్పి దీన్ని ఇప్పుడు చిన్ని గిన్నె తీసుకున్నా, దీంట్లో పెట్టేసుకుంటున్నా. అట్లనే పెట్టుకోవచ్చు కదా, ఇంకో ఇట్లా ఓపెన్ చేసి పెడితే మంచిగా ఉంటుంది. ఇదిగోండి, కింద 3 వేసిన. అరే వస్తలో చేతికి. ఓకే చూడండి, ఆయిల్ పీల్స్ వేసుకుంటుంది. ఇది ఒకటి ఉంచుకున్నా. అన్నీ ఒకసారి వేయకుండా ఒకటి వేయండి, వేసి చూడండి. అన్నీ ఒకసారి వేస్తే ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా. మీరు ఆయిల్ హీట్ ఎక్కిందా అని ఎట్లా తెలుస్తుంది? నాకు కాదు కదా, మా మమ్మీకి మా పక్కన ఆంటీ ఉంటుంది. ఆ ఆంటీ ఒకసారి ఎప్పుడు నా చిన్నప్పుడు మమ్మీ అన్ని ఇట్లా వేసి చూస్తుంటే ఎందుకు అని చెప్పేసి ఇట్లా పెట్టి చెయ్యి ఇట్లా పైన పెడితే తెలుస్తుంది ఆయిల్ హీట్ ఎక్కిందా హీట్ ఎక్కలే. ఇంకా అప్పటి నుంచి నేను కూడా ఊరికి లేచి కాకుండా ఇట్లా పైన చేయి పెట్టేదాన్ని. ఆయిల్ హీట్ ఎక్కిందంటే తెలుస్తుంది, కొంచెం వేడి వస్తుంది మనకి, హీట్ ఎక్కింది అప్పుడు మళ్ళీ అలా వేసుకోవడం. ఇవి మంచిగా ఇట్లా మొత్తం ఎండిపోవాలి, నీళ్ళు లేకుండా మంచిగా మాయిశ్చరైజర్ లేకుండా మంచిగా ఇట్లా ఏంటి ఇట్లా ఎండిపోవాలి, ఎండాలి. లేవంటే మళ్ళీ నీళ్ళు ఉంటే ముఖం మీద డామ్ డామ్ అంటే. ఓకే, ఆయిల్ ఎక్కింది. నేను చూస్తున్నా ఈ డైరెక్ట్ పెట్టాలా అంటే అలా పోయాలని. సరే ఇంకా అలా పోషిస్తా. ఉంది కదా పప్పు, ఇలా వేసేస్తున్నా. అన్నీ లేదు, సగమే వేసిన. నేను కూడా ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం. అన్నీ ట్రై చేయాలి. ఏదైనా రాకపోయినా మళ్ళీ ఏం కాదు, మళ్ళీ ఇంకొకసారి ట్రై చేస్తే మళ్ళీ వస్తుంది. ఏదైనా ఒకసారి చేస్తే రాదు కదా, అందుకే అని చెప్పేసి నేనైతే ఏం చేస్తాను అంటే నాకు రాదు అని కాకుండా అన్నీ నాకు వచ్చా అనుకుంటే చేస్తా. అవి వచ్చినాయి వస్తే పోయినాయి పోతాయి అంతే.
ఇంకా డైరెక్ట్ అలా వేయకుండా, అంటే డైరెక్ట్ అలా వేయకుండా ఈ ఇట్లా టీ జ్యూస్ స్ట్రెయినర్ ఉంటుంది కదా, అలా వేసి ఇంకా చేసుకోండి. నేను డైరెక్ట్ అలా వేసిన, అట్లా చేయకండి, నేను చేసిన తప్పు చేయకండి. ఇలా ఇలా వేసుకొని తర్వాత ఇది ఇలా పెట్టేసేయండి. ఇంకా ఇంకా చూడండి, ఇంకా అయిపోయినాయి. గల్ గల్ అంటే వినిపిస్తుందా? ఇట్లా గల్ గల్ అనాలి. ఇంకా చూడండి, ఇవి ఇట్లా వేసేసి ఇంకా పెట్టేసిన. మా పిల్లలు కూడా లేచిర్రు, మా మేడాలు లేచిర్రు. మనం పోయి మళ్ళీ వాళ్ళని బండ పెట్టినాక మళ్ళీ లేదు ఇలా కొంచెం చూడండి ఇట్లా అయిపోయినాయా, కొంచెం ఉన్నాయి అలా, ఏం కాదు లాస్ట్కి నూనె చల్లగా అయిపోయినాక తీస్తా. ఇంకా చూడండి, ఇవన్నీ ఒక గిన్నెలకి ఆయిల్, నాకు తెలిసి ఆయిల్ బాగా పీల్చుకుంటుంది. ఇంకా ఎండనియండి, నాకు తెలిసి ఒక రోజు మొత్తం ఒక ఎండలో పెట్టండి, చప్పుడేక అయిపోతుంది. ఇంకా ఎండలో పెట్టేస్తే ఏముండదు. ఇంకా చూడండి, మూంగ్ దాల్ పప్పు రెడీ. ఇలా కొంచెం ఉప్పు వేసి ఇట్లా ఇట్లా మిక్స్ చేసేస్తే అయిపోతుంది. ఇంట్లోనే ఈజీగా పిల్లల కోసం మూంగ్ దాల్ చూడండి అయిపోయింది. ఏం కాదు, కొంచెం ఆయిల్ పీల్చుకుంటుంది, కొంచెం పచ్చిగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. ఓకే, నాకైతే నచ్చింది. ఓకే ప్రాసెస్ అయితే. చూడండి, ఇంకా మా పిల్లలు అయితే మళ్ళీ బజ్జుంటారట, అమ్మని మళ్ళీ బజ్జుంటా అని వచ్చింది మా సాన్వి. ఇంకా చూడండి నా వీడియోకి తంటాలు ఎంత పడుతున్నావు. ఒక స్టేర్ వేసుకొని దాని మీద ఒక బ్యాగ్ పెట్టుకొని దాని మీద స్టాండ్ పెట్టుకొని దాని మీద ట్రైపాడ్ పెట్టుకొని ఇక్కడ నిల్చొని మీకోసం వీడియోస్ తీస్తున్నాం. కాబట్టి ప్లీజ్ నా కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చెప్పినా కదా క్రిస్మస్కి, న్యూ ఇయర్కి ఇంకా కొన్ని వీడియోస్ ఏమైనా మీకు కావాల్సిన వీడియోస్, మీకు ఎలాంటి వీడియోస్ అయినా అట్లా కేక్ అయినా డెకరేషన్ ఏమైనా కావాలంటే ఐడియాస్ కావాలంటే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేను మీకు వీడియోస్ అయినా లేదా మెసేజ్ అయినా చేస్తా. లేదంటే నా ఇన్స్టా ఐడి Priyankareddy2180 నేను కింద మెన్షన్ చేస్తున్నది. ఇన్స్టాలో నన్ను ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి. Thank you, stay tune. ఇంకా చూడండి ఇలా నుంచి వచ్చి ఇలాకి ట్రాన్స్ఫర్ చేసేసిన. ఇంకా టిష్యూస్ చూడండి ఎట్లా అయిపోయినాయో చూపిస్తాగండి. ఇంకా మా పిల్లలు నిద్రకు వచ్చి పండుకుంటారు. ఇంకా చూడండి టిష్యూస్ ఇట్లా అయిపోయినాయి. ఓకే, నేను అనుకున్నా కానీ చాలా ఆయిల్ పీల్చినాయి. ఓకే మామూలు. ఇంకా ఆయిల్ ఇవి చేసినాక పీలోపోతే ఎట్లా అయిపోయినా. ఇంకో ఇలా కొంచెం ఉప్పు వేసి ఇట్లా ఇట్లా అనుకోండి పిల్లలు ఉంటారు, లేదంటే పెద్దల కంటే కొంచెం ఉప్పు కారం ఇట్లా చాట్ మసాలా అదేమైనా వేసి ఇంకా నేను ఇంకా కొంచెం వేస్తున్నా.
వేసేసి చింగ్ చింగ్ కాలుతున్నాయి. కాలుతున్నప్పుడు వేడి మీద ఉన్నప్పుడే ఉప్పు వేయాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. అంటే మొత్తం అన్నిటికీ ఇట్లా గల్ గల్ అనాలి. వినిపిస్తుందా మీకు సౌండ్? గల్ గల్. టేస్ట్ చేద్దాం. కాలుతున్నాయి, టేస్ట్ బాగున్నాయి, సేమ్ ఉండాలి. మా నువ్వు టేస్ట్ చేస్తావారా? ఎట్లనే సూపరా? మా అమ్మకి సూపర్. మా పిల్లలకు కూడా నచ్చినాయి, మా ఫ్యామిలీకి కూడా నచ్చినాయి, బాగున్నాయట. ఇంకా చూడండి, మీ పిల్లల కోసం కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగున్నాయి.